హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ళ సావాసం సీరియల్లోనే బాగి అమ్ము పిల్లల మాటలతోనే చాలా బాధపడి అమరేంద్ర కిందికి రాగానే తనతోనే ముభావంగా ఉంటుంది. తర్వాత అమరేంద్ర టిఫిన్ చేస్తూ కూడా అడుగుతాడు, ఏమైంది బాగి అని చెప్పి. లేదు, నేను హాస్పిటల్ టెస్టుల కోసం వెళ్తున్నాను అని అనేసరికి, అసలు నేనే నిన్ను తీసుకుని వెళ్ళాలి బాగి, కాకపోతే ఆఫీస్ వరకు వెళ్ళి తీసుకెళ్ళలేకపోతున్నాను అని చెప్పి, కానీ నువ్వు వెళ్తున్నావు కాబట్టి మంచిది అని చెప్పి అంటాడు. దానికి బాగి కొంతసేపటి తర్వాత అమరేంద్ర చేత ఫైల్ మీద సంతకం పెట్టించుకుంటుంది. దానికి అమరేంద్ర బాగిని ఎందుకు అని అడగకుండానే సైన్ పెట్టేస్తాడు. ఇదంతా చూస్తున్న మనోహరి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మనోహరి అనుకుంటుంది, బాగి ఇప్పుడు వెళ్ళి అబార్షన్ చేయించుకుంటే అమరేంద్ర కోపంతో తనని ఇంట్లో నుంచి పంపించేస్తాడు, అప్పుడు నేను తనని పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి. ఆఫీస్కి వెళ్ళిన అమరేంద్రకి బాగి టెస్టుల కోసం వెళ్తే ఎందుకు తన చేత సైన్ పెట్టించుకుంటుంది అని చెప్పి డీప్గా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఆ ఫైల్లో తను సంతకం పెట్టిన పైన మ్యాటర్ అంతా తన గుర్తుకు వస్తుంది. అది బాగి అబార్షన్ కోసం సంతకం పెట్టించుకుందని చెప్పి గ్రహించి అక్కడి నుంచి ఆగమేఘాల మీద బయలుదేరి హాస్పిటల్కి వెళ్తాడు. ఇక్కడ చూస్తే బాగి హాస్పిటల్కి రాథోడ్ని తోడు తీసుకుని వస్తుంది. అక్కడ పిల్లల్ని వాళ్ళ తల్లిదండ్రులు చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. తీరా డాక్టర్ దగ్గరికి వెళ్ళి నేను ప్రెగ్నెంట్ని, డాక్టర్ కంగ్రాట్స్ అని చెప్పే లోపల నేను అబార్షన్ చేయించుకోవడానికి వచ్చాను అని చెప్పి చెప్తుంది. దానికి డాక్టర్ షాక్ గురవుతుంది. ఈలోపు డాక్టర్ బాగీని తీసుకుని ఓటీ రూమ్కి వెళ్తారు. అక్కడికి వెళ్ళే లోపల బాగీకి అరుంధతి మాటలు పదే పదే గుర్తుకు వస్తాయి. నేను మరు జన్మలో నీ కూతురు కిందే పుడతాను బాగీ అన్న మాటలు గుర్తుకు వస్తాయి. అయినా తాను అబార్షన్కి బయలుదేరుతుంది, సిద్ధమవుతుంది.